రాజేంద్ర నగర్ మణికొండలోని చిత్రపురి కాలనీ సొసైటీ అధ్యక్షులు వల్లబనేని అనిల్ పై ఉన్న ఆరోపణలపై ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. సొసైటీ అభివృద్ధి కోసం తను నిరంతరం కృషి చేశాను అని, ఆర్థిక లోటు ఉన్న సొసైటీని అభివృద్ధికి పదంలో నడిపించారన్నారు. కావాలనే తనపై అవినీతి ఆరోపణలు చేశారని, నిజం నిరూపించడానికి బహిరంగ చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. చిత్రపురి కాలనీ సభ్యులకు తప్ప బయట వ్యక్తులకు ఎక్కడా ఇళ్ల కేటాయింపు జరగలేదని, కొందరు కావాలని తనపై నిందలు మోపుతున్నారని, అవసరమైతే వారితో చర్చలకు సిద్ధమన్నారు.
చిత్రపురి గురించి కూడా మాట్లాడితే అతి త్వరలో ఇండస్ట్రీ అంతా కూడా అన్ని విషయాలు కూడా చర్చిద్దామని చెప్పారు. కానీ మా దృష్టికి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, మీరు కంప్లైంట్స్ ఏమి రాకుండా చూసుకోండి అని కూడా ఆ రోజు మాకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు మన కోఆపరేటివ్ శాఖ మంత్రివర్యులు, వారిని కూడా కలవడం జరిగింది. వారికి అన్ని వివరాలు వివరించడం జరిగింది. అలాగే మన సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని వారిని కలవడం జరిగింది. అన్ని విషయాలు చెప్పాము. కానీ ఇప్పుడు కూడా మేము ఫైనల్గా వారిని రేపు కలుస్తున్నాము. మరలా ఒక్కసారి ఎవరైతే అభియోగాలు చేస్తున్నారో వారిని వారందరినీ కూడా ఒక్కసారి మాకు జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఈ యొక్క జనరల్ బాడీకి వారందరూ కూడా మేము తీసుకున్న నిర్ణయాలని వారి ముందు పెట్టి ఒక నిర్ణయం తీసుకొని దాన్ని బట్టి వెళ్దామని ఇంకా ఫైనల్గా ఇంకా ఫైనల్ టాస్క్ అనుకోండి ఇది. ఎందుకంటే ఏ నిర్ణయం అయినా సరే ఇప్పుడు తీసుకోకపోతే ఇంకా
ఇంతకుముందు రో హౌస్ ఉండాలి, దాని తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రో హౌస్ ఉండాలి, అక్కడ ఉండాలని చెప్పి చెప్పేసి అన్నారు. మళ్ళీ ఇప్పుడు రో హౌస్ తీసేసి మళ్ళీ ప్లాట్లు కట్టమని చెప్పి చెప్పేసి ఒకటి అంటున్నారు.
అట్లేం లేదండి.
మున్సిపాలిటీ వాళ్ళు నోటీస్ కూడా ఇచ్చారు కదా రో హౌస్ గురించి.
రో హౌస్ గురించి నోటీస్ అంటే ఇక్కడ వారి వల్ల సొసైటీ మనుగడ ఆగిపోవటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వారికి ఒకటే నేను చెప్పేది, సొసైటీ మనుగడకి ఆటంకం కలిగే విధంగా వారు కూడా సృష్టి సృష్టించడం అది చాలా బాధాకరంగా ఉంది. అసలు సొసైటీ ఎందుకు ఏంటి కమిటీగా ఎందుకు పనిచేయాలనే యొక్క ఆ నిరాసత్వంలోకి కమిటీ సభ్యులు కూడా రావడం జరుగుతుంది. మేము చేసిన తప్పేంటి అనేది ఎవరికి అర్థం కాలేదు. ఎవరైనా నిజంగా సొసైటీలో ఉన్న అమౌంట్స్ మిస్యూజ్ చేసి సొసైటీలో ఫండ్
అంటే ఫస్ట్ మీరు బీజేపీలో గెలిచిన తర్వాత టీఆర్ఎస్కి వెళ్ళారు. టీఆర్ఎస్ అధికారంలో లేని తర్వాతనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తెలుస్తా ఉంది. అయితే మీ ప్రెసిడెంట్ పదవికి రాజీనామా చేస్తే ఈ యొక్క కేసులన్నీ కూడా మీతో వచ్చే ఏమైనా కాంప్రమైజ్ చేసుకుంటారా
అంటే వాళ్ళు వాళ్ళు సహకరిస్తారా సొసైటీకి నేను రిజైన్ చేస్తానంటే?
అంటే నాకు వచ్చినటువంటి అనుమానము. దాని తర్వాత మీ మీద ఇవన్నీ కుట్రలు జరిగినాయి. ఇప్పుడైతే చాలా మటుకు ఈ సొసైటీ ఫామ్ కావడానికి అనిల్ గారే వల్లభనేని అని చెప్పి చెప్పేసి అన్నారు, మీ ద్వారానే మొత్తం జరిగిందని చెప్పి చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం ప్లేట్ ఫిరాయించింది, దాని తర్వాత మీ మీద కేసులు పెట్టడం జరిగింది. ఎన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇవి ఈ రోజే ఇవన్నీ ఎందుకు వచ్చాయి? దాని తర్వాత ఇవన్నీ కూడా మీ మీద జరుగుతున్నట్టు కుట్ర అని చెప్పేసి అనిపిస్తా ఉంది. కానీ మీ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.